నిజాంపేట మండల వ్యాప్తంగా రెండో విడత స్థానిక గ్రామ పంచాయతీ వార్డు సభ్యుల ఎన్నికలను ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ప్రశాంతంగా ముగిశాయి. ఈ నేపథ్యంలో 83% పోలింగ్ జరిగినట్లు ఎన్నికల స్పెషల్ అధికారి విజయ తెలిపారు. ఎన్నికల పోలింగ్ కేంద్రాలను అడిషనల్ ఎస్పీ మహేందర్, ఏఆర్డీఎస్పీ రంగనాయకులు సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండో విడత స్థానిక గ్రామ పంచాయతీ ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో జరిగాయని, ఈ పోలింగ్ లో మగవారి కంటే ఆడవారి పోలింగ్ శాతం ఎక్కువైందని ఓటుకు వినియోగించుకున్న వారికి వారు అభినందనలు తెలిపారు. అలాగే మండలంలో పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా 144 సెక్షన్ విధించడం జరిగిందని ప్రజలు సహకరించాలని కోరారు. అలాగే మధ్యాహ్నం 2 గంటల నుంచి పోలింగ్ కౌంటింగ్ కు సర్వం సిద్ధం చేశామన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీనివాస్, ఎంపీటీఓ రాజిరెడ్డి, డిప్యూటీ తహసీల్దార్ రమేశ్రీ, సిఐ కృష్ణమూర్తి, ఎస్ఐ రాజేష్, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జిల్లాలో సెకండ్ ఫేజ్ గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉదయం 7 గంటల నుంచి ఇప్పటి వరకు ప్రశాంతంగా జరిగింది. మెదక్ జిల్లాలో 8 మండలాలు, 142 గ్రామ పంచాయతీలు, 1034 వార్డ్స్లో ఉదయం 7 గంటల నుంచి ఇప్పటి వరకు ప్రశాంతంగా ఓటింగ్ జరిగింది. చాలామంది ఓటర్సు ఉదయమే వచ్చి చాలామంది వచ్చి ఓటు హక్కును వినియోగించుకున్నారు, వార్డ్ మెంబర్స్కు తర్వాత సర్పంచ్కు. ఎందుకంటే చాలా రోజుల తర్వాత 2019లో జనవరిలో అప్పుడు ఎలక్షన్ జరిగినాయి. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు గ్రామ పంచాయతీకి వార్డ్ మెంబర్స్కు ఓటింగ్ జరిగింది. ఫస్ట్ ఫేజ్లో జిల్లాలో డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీ మా జిల్లా ఎస్పీ గారి ఆదేశం మేరకు ఫస్ట్ ఫేజ్ చాలా ప్రశాంతంగా జరిగింది. అలాగే సెకండ్ ఫేజ్ కూడా ఈరోజు ఉదయం నుంచి 7 గంటల నుంచి ఇప్పటి వరకు ప్రశాంతంగా జరిగింది. ఒక 5 మినిట్స్లో ఇక్కడ నిజాంపేటలో ప్రస్తుతం ఉన్నాము. అలాగే ఉదయం
ఎన్నికల సందర్భంగా మరి నిజాంపేట మండలంలో మరి కరెక్ట్గా 7 గంటలకు మరి ఎన్నికలు స్టార్ట్ అయినవి. మరి అన్ని మరి పోలింగ్ బూతులు కూడా మేము పరిశీలించడం జరిగింది, ఎంపీడీఓ గారు, ఎంఈఓ గారితో పాటు. మరి అన్నీ కూడా అక్కడ ఎక్కడ కూడా ఏ ప్రాబ్లం లేకుండా అన్నీ సజావుగా సాగుతున్నాయి అని మేము తెలుపు. విజ్ఞప్తి ఏంటంటే మరి ఓటర్స్ కూడా మీరు అందరూ సరైన సమయంలో వచ్చి మీ ఓటు హక్కును వినియోగించుకుని మరి ఈ యొక్క ప్రశాంత వాతావరణంలో మరి ఓటు హక్కును వినియోగించుకోగలరని కోరుచున్నాం.
రెండో విడత గ్రామ పంచాయతీ ఎలక్షన్లు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతవంత వాతావరణం లోపల ముగించినాయి. ఇప్పుడు భోజనాలు మొదలవుతాయి. భోజనాల తర్వాత 2 గంటలకు కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. అది కూడా ప్రశాంతంగా ముగిస్తాయని నేను అనుకుంటున్నాను. 83% ఓటింగ్ నమోదైంది. ఈ ఓటింగ్లో పాల్గొన్న నిజాంపేట మండల ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.